నమస్తే, welcome to S P news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని వెదుళ్ళపల్లి పిఎసిఎస్ లో దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలు అక్కడ సీఈఓగా విధులు నిర్వర్తించే సురేంద్ర అలియాస్ నాని ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు తన సొంత అవసరాలకు ఖర్చు చేసుకున్నాడని, అదంతా రైతులు చెల్లించిన రుణాల తాలూకా సొమ్ములని అధికారులు నిర్ధారించి ఆడిట్ నిర్వహించడం జరిగింది. తర్వాత దానిపై ఫిట్ వన్ ఎంక్వైరీ నిర్వహించారు. ఈ విషయంపై సోమవారం వెదుళ్ళపల్లి పిఎసిఎస్ లో నిర్వహించిన జనరల్ బాడీ సమావేశానికి అధికారులు కృష్ణమోహన్, ఆడిటర్ కూచి సుబ్బారావు, సీఈఓ రామకుమారి, రైతులందరూ పాల్గొన్నారు. ఏడాది కాలం నుండి కట్టిన రుణాలకు చెల్లు రసీదుకు బదులుగా మోసపూరిత తప్పుడు రసీదు రైతులకు అందించి ఆ డబ్బు కాజేయడంతో రైతులు ఇబ్బందులకు గురయ్యారు. ఇదంతా అధికారులు తెలిసి కూడా ఏమి తెలియనట్లు వ్యవహరించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకో వెదుళ్ళపల్లి పిఎసిఎస్ కోటి ముప్పై లక్షల రూపాయల అన్యాక్రాంతం విషయంలో సంబంధిత అధికారులు కావాలని జాప్యం చేస్తున్నారు. ఈ విషయంలో నష్టపోయిన సంబంధిత రైతాంగం ఆగ్రహానికి చెందుతున్నారు. ఈ విషయంపై అధికారులను ఎస్పీ న్యూస్ వివరణ కోరగా విషయంపై డిఆర్ ప్రత్యేక చర్యలు తీసుకుంటారని, కారణమైన ఏ వ్యక్తిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు.
మీటింగ్ కాదండి, మీటింగ్ చేశాడు. సంతకం ఎలాగంటే ఏదైనా మనం ఉత్సవం అవసరం అవుతుంది, నువ్వు సంతకం పెట్టమని అలా పెట్టుకున్నా మీటింగ్ ఎట్టలేదండి, అలా పెట్టుకున్న సంతకం అంతే. సంతకాలు పెట్టాలంటే కూడా కలుపుకొని పెట్టాము మేము. ఎలాగంటే మీటింగ్ పెట్టడం, మీటింగ్ పెట్టడం పెట్టుకున్న సంతకాలు.
మీటింగ్ పెట్టకండా, మీటింగ్ పెట్టకుండా సంతకాలు ఎందుకు పెడుతున్నారు అడగాలండి.
మీటింగ్ కాదండి, మీటింగ్ చేశాడు. సంతకం ఎలాగంటే ఏదైనా మనం ఉత్సవం అవసరం అవుతుంది, నువ్వు సంతకం పెట్టమని అలా పెట్టుకున్న మీటింగ్ ఎట్టలేదండి, అలా పెట్టుకున్న సంతకం అంతే. సంతకాలు పెట్టాలంటే కూడా కలుపుకొని పెట్టాము మేము. ఎలాగంటే మీటింగ్ పెట్టడం, మీటింగ్ పెట్టడం పెట్టుకున్న సంతకాలు.
మీటింగ్ పెట్టకండా, మీటింగ్ పెట్టకుండా సంతకాలు ఎందుకు పెడుతున్నారు అడగాలండి.
మనం
అంతర్జాతీయ కానీ రైతులది, అలాగే త్రీ పర్సెంట్ రాయితీ, ఇవన్నీ కూడా ఎవరి
ఆ అమౌంట్ అండి.
ఇదో ఈడిదే అయ్యిందండి, ఒక ఎంతో ముప్పై వేలు నలభై వేలు ఈడిదే అలాగే అయింది.
అది ఒక నిమిషం, ఒక నిమిషం చదివానండి. ఇది దీంట్లో ఒక రూపాయి కూడా రికవరీ రాలేదు. ఈ పది లక్షలు తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు కూడా సురేంద్ర, ఇది కూడా సురేంద్ర కమిట్ అయ్యింది. ఇది నేనే ఇన్ఛార్జ్గా చేశాను. ఆ టీం కూడా ఫోన్ కాన్ఫరెన్స్ చేసి ఈవెన్ సురేంద్ర కూడా తెలియదు, thank you చెప్పాను కూడా. మనం అక్కడ చేసారో ఒప్పేసుకున్నారు దానికి. Next duplicate and triplicate receipts misused. ఎలాగంటే మూడు రసీదులు ఉంటాయి కదా, పై రసీదులో లక్ష రూపాయలు రాసి రైతుకి ఇచ్చేయడం, కింద రసీదులో పదివేలు రాసి ఆ కింద రసీదులో పదివేలు, ఆ పదివేల రూపాయలు క్యాష్ బుక్ పట్టుకెళ్ళడం. అంటే అందరికీ పదివేలే తెలుస్తుంది, రైతులు తప్ప ఇంకెవరికి తెలియదు.
అదే క్యాష్ మూడు రసీదులు మూడు రకాలు అయినాయి.
అది అది అమౌంట్ ఎంత అంటే ఏడు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు.
చెప్పండి.
ఏ లక్షలు ఏంటండి సార్, ఇంక ఎక్కువ ఉండదు. నాది ఆరు లక్షలు ఉంటుంది.
లేదు, అన్ని క్లియర్గా చూసింది నేను, క్లియర్గా చూసింది నేను. ఏడు లక్షల యాభై ఎనిమిది వేలు అంటే మీది ఆరు లక్షల్లో కొంత ఫేక్
నాది ఆరు లక్షలు సార్.
మీది పాత రసీదుల్లో ఉంటుంది.
రిసీట్లో కొంత
ఆ?
ముందర సంవత్సరం రసీదులు ఇచ్చారు కదా, అందులో కొంత అమౌంట్ ఉంది కదా.
కొంత ఫేక్ రసీదులు కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా ఎంక్వైరీ ఆఫీసర్కి, మీది దాంట్లోనే ఉంటుంది.
ఇచ్చానండి ఆరు లక్షలు.
మీది కొంత బైఫర్గేట్ అయింది మీ అమౌంట్. మీ సిస్టర్ది మీది ఏదో ఉందో నాకు పూర్తిగా తెలీదు, తెలిసినట్టు చెప్తున్నాను. సర్తాజాటలో క్లారిటీగా వస్తుంది మీకు మీ పేరు అదే వస్తుంది, సర్తాజాటలో వస్తుంది మీకు,
ఒకే పేమెంట్ ఆరు లక్షలు సార్ నాది.
ఫేక్ రిసిప్ట్ కింద ఉన్నాయి కదా, అందులోకి ఆ అమౌంట్.
అందులోకి వెళ్ళి ఉంటుంది. ఇది మటుకు రూపాయి కూడా రికవర్ అవ్వలేదు. ఏడు యాభై ఎనిమిది ఏడు వందల యాభై అలాగే ఉంది అది కూడా. నెక్స్ట్ మిస్అప్రోప్రియేషన్ ఫిక్స్డ్ డిపాజిట్. ఎలా అంటే ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఎవరో సమ్ ఎవరో భీమన్న ఏదో పేరు అంటే నాకు తెలిసి చెప్తున్నాను, నేను ఉన్నాను కాబట్టి అక్కడ ఏడు వేల రూపాయలు ఎఫ్డీ వేసేటాను. ఆ ఏడు వేల రూపాయల ఎఫ్డీ అలా ఐదు సంవత్సరాల నుంచి రెన్యూ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు సురేంద్ర, కానీ యాక్చువల్గా ఎఫ్డీ లేదు. ఆ ఏడు వేల రూపాయలు అతను నాకు తెలియదు, నేను ఏమైనా వాడేసుకున్నాను ఏంటో నాకు తెలియదు, కానీ నేను కట్టేస్తాను అని చెప్పి ఎఫ్డీ వేసింటే అతని దగ్గర ఎఫ్డీ బాండ్ ఉంది,
అందులో లేదు. అంటే ఎఫ్డీ వేసినట్టు ఎవిడెన్స్ ఉంటుందండి మన దగ్గర.
బాండ్ ఇస్తాం కదండి,
ఉందా? బాగుందా?
పార్టీ దగ్గర బాండ్ ఉంది, ఎఫ్డీ ఇక్కడ మన దగ్గర మన దగ్గర రికార్డులో లేదు.
బాండ్ ఇస్తారు.
మరి కట్టబడి డబ్బులు ఎందుకు పోసాను?
అసలు డబ్బులు లేదు, రెన్యూ చేసేస్తున్నారు ఆటోమేటిక్గా, ఆటో రెన్యూ. అతను వస్తున్నాడు బాండ్ పెట్టుకుని వెనకాల సంతకం పెట్టేసి ఏడు వేల పది రూపాయలు అయితే ఏడు వేల ఆరు వందల రూపాయలు వడ్డీ.
బాండ్ బాండ్ మీద పేషెంట్ సంతకం ఉంటుందండి, సెక్రటరీ సంతకం ఉండాలండి.
నెక్స్ట్ రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఆ బాండ్ అమౌంట్ మనం చదువుకోలేదు.
మీరు మీరు పన్నెండు సంవత్సరాలు చేశారు, ఇరవై సంవత్సరాలు చేశారా, మీకు తెలదా అది?
ఎన్ని సంవత్సరాలు చేశాను మీకు తెలుసా? ఇప్పుడు అర్థమైందా? ఆయన చెప్పింది మీకు అర్థమవుతుందా?
చెప్పిందండి.
ఆయన చెప్పింది మీకు అర్థమైందా?
బాండ్ అయితే ఉందండి పార్టీ దగ్గర,
బాండ్ వెనక ఏం చేస్తారు, బాండ్ చేస్తే వెనక
అవును సార్, అవును.
అది రికార్డులో లేదు.
సంతకం ఇచ్చేస్తున్నాడు.
తప్పు అంటే ఇప్పుడు మనకి ఏం చెప్తారంటే డబ్బు
ఏ బ్యాంక్ అయినా అలాగే రాసేస్తుంది, ఏ బ్యాంక్ అయినా కూడా అలాగే రా.
ఏ బ్యాంక్ అయినా ఇస్తుంది, బ్యాంక్ కూడా అంతేనండి, అలా సంతకం పెట్టి ఇచ్చేస్తారు.
అలాగే రాసి ఇచ్చేస్తున్నారు, కానీ ఇక్కడ లేదు, మన రికార్డులో లేదు. అది మనోడు ఒప్పుకున్నాడు నాదే అని చెప్పి ఏడు వేలు అమౌంట్ అది, అది ఒక ఏడు వేల రూపాయలు రికవరీ రాలేదు. నెక్స్ట్ ఇంకోటి అంటే fair price shop margin not recover. అంటే ఫెయిర్ ప్రైస్ షాప్కి మనకి అమౌంట్ పడుతుంటుంది కదా, కమిషన్ ఏదో పడుతుంది కదా
ఎవరమ్మా?
ఎలా ఉండండి,
సివిల్ సప్లైస్. ఆ సివిల్ సప్లైస్ కమిషన్ దగ్గర ఐదు ఆరు సంవత్సరాల క్రితం నుంచి మనోడే రన్ చేసుకుంటున్నాడట, మనోడే దాని ఖర్చులు భరిస్తున్నాడు, ఆ కమిషన్ మనోడే తీసుకుంటున్నాడు.
ఆరు సంవత్సరాలన్నర ఎంత ఉంటుందండి అది.
దాని ఖర్చులు మాకు సబ్మిట్ చేయలేదు సంఘానికి, ఈ ఇది సబ్మిట్ చేయలేదు మనకి. కాకపోతే ఏంటంటే ఈ అది అమౌంట్ మొత్తం కమిషన్ ఇప్పటిదాకా పడిన అమౌంట్ ఎంక్వైరీ కండక్ట్ అయ్యేదాకా పడింది మూడు లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు. ఈ మూడు లక్షల ఇరవై ఏడు వేల ముప్పై వందల ముప్పై ఆరు రూపాయలు ఒక రూపాయి కూడా రికవర్ అవ్వలేదు. అతని కమిషన్ అతను తీసుకున్నాడు.
ఇది మొత్తం ఈ మొత్తం అమౌంట్ కలిసి కోటి ముప్పై నాలుగులో యాభై ఎనిమిది రికవరీ అయింది. ఇక డెబ్బై ఆరు లక్షలు. ఈ డెబ్బై ఆరు లక్షల్లో ఎవరి బాపతికి ఎంత, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి అన్న సంగతి సర్చార్జ్ ఆర్డర్లో డిఆర్ గారు క్లారిటీగా ఇచ్చేస్తారు. ఇది ఫైండింగ్స్. ఫైండ్ ఈ ఫైండింగ్స్ వచ్చిన తర్వాత, రివ్యూ ఫైండింగ్స్ వచ్చిన తర్వాత కోర్టు జరుగుతుంది. అయిపోయింది ఆల్రెడీ కోర్టు కూడా అయిపోయింది. హీరింగ్ డిఆర్ గారు హీరింగ్స్ అంటారు. డిఆర్ గారు హీరింగ్స్ అయిన తర్వాత సర్చార్జ్ ఆర్డర్ అవుతుంది. నాకు తెలిసి అది కూడా మధ్యాహ్నం మూడు నాలుగు గంటలు సీఈఓని పిలిచి అంత చేస్తారు మీ సీఈఓ గారు.
ఇంకోటి కృష్ణమోహన్ గారు, మనం క్యాజువల్గా మాట్లాడుకుందాం, ఇంకోటి కష్టం కాదు, ఇంకోటి కాదు.
అదే అదే
ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు బట్టి ఏంటి రేషన్ షాప్ మనకి లేదంటున్నారు కదా, మీరు వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారు ఎవరి దగ్గర కూడా, అప్పుడు కూడా మీకు కనపడదండి అలాంటి
ఆ రేషన్ షాప్ మనకు ఉన్నట్టు తెలియదండి. ఎందుకంటే ఇక్కడ ఉందనుకోండి మన దగ్గర అది రికార్డులో దేంట్లోకి రాదు. యాక్చువల్గా కమిషన్ ఒకటే పడుతుంది. వాళ్ళకి కార్డులు ఉంటాయి కదా, కమిషన్ ఒకటే పడుతుంది.
అవును, అట్లనే కనపడాలి కదా మీకు.
ఆ కమిషన్ యాక్చువల్లీ చాలా చోట్ల
అది సివిల్ సప్లై మనకు ఉంది, ఉన్నప్పుడు దీని రివ్యూ ఏ పని
అలాగే సార్.
ఇంటి దగ్గర
కలవాలి కదా.
ఆగండి ఆగండి, ఆ రేట్లో వస్తుంది సార్ అది.
పెట్టుకుని చేసుకుంటే తెలియదు కదా మరి.
రాదండి. ఆ ఇంట్లోకి కమిషన్ మన దానికి పడితే తెలుస్తుంది.
కమిషన్ వస్తుందండి.
అకౌంట్లో పడుతుంది కమిషన్.
అది ఎందుకు పడుతుంది అని కూడా ఆరా ఉండాలి కదా మనకి.
మీకు ఒక విషయం చెప్తాను, రెండు వేల పంతొమ్మిది నుంచి కమిషన్ అకౌంట్లో పడతలేదు. ఎలా చెప్తారంటే అంత ముందు దాకా కమిషన్ అకౌంట్లో పడేది, మన సొసైటీ అకౌంట్లో పడేది.
పడుతుంది కరెక్టే, మీరు అడిగితే నాకు హక్కు ఉంది కదా అంటున్నాను.
ఈ అమౌంట్ ఏంటని చెప్పి చూసేవాళ్ళు, అది పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ కమిషన్ ఎలా అవుతుందంటే కమిషన్ డబ్బుల రూపంలో ఇవ్వట్లేదు. బియ్యం ఉన్నాయి ఇక్కడ, బస్తా పంచదార ఉందనుకోండి, వంద కేజీ నలభై రూపాయలు నాలుగు వేలు కమిషన్ అనుకోండి, వంద కేజీ పంచదార ఇచ్చేస్తున్నారు.
వస్తారు రూపాయలు
అది అసలు సొసైటీలో వాళ్ళు కావాలని జమేస్తే కానీ నాకు రాదు.
ఏదైనా
ఇంకోటి ఏంటంటే సివిల్ సప్
అలా కాదు కృష్ణమోహన్ గారు, ఏదేమైనా కానీ అలా రేషన్ షాప్ మనకి ఉంది కాబట్టి, ఫేర్వెల్ షాప్ ఉంది కాబట్టి, ఈ ఫేర్వెల్ షాప్ సంబంధించి ఏదో రకంగా ఏదో ఆరా లేదంటే మీకు అడగ
ఫేర్ ప్రైస్ షాప్ లేదు మనకి. సివిల్ సప్లైస్ కూడా మనకి పాయింట్ ఇచ్చేది. ఆ పాయింట్ మన సంఘంలో రన్ చేసుకోవచ్చు, బయట ఎవరికైనా ఇస్తే రన్ చేసుకోవచ్చు. బయట చాలా సంఘాలు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని సంఘాల్లో బయట కూడా ఇస్తున్నారు పాయింట్.
అంటే మన ఆడిట్ సంబంధం లేదు.
మనకి దీనికి వచ్చింది అనుకోండి, అంటే యాక్చువల్ చెప్తానండి, అది మనకి కమిషన్ మూడు వేలు నాలుగు వేలు వద్దండి.
ఇందులో తెలియ ఇక్కడ అలాగ ఎక్కడ పెట్టిందని మనకు తెలియదు అసలు.
దీని తాలూకు ఛార్జెస్ కూడా, అంటే మనం అవుట్ ఆఫ్ ఇక్కడ మాట్లాడుకుంటే దీని తాలూకు ఛార్జెస్ కూడా ఉంటాయి. ఆ బస్తాలు దింపడానికి, ఎక్కించడానికి వీటికి
ఇవన్నీ ఉంటాయి
ఎప్పుడు
డబ్బులు ఉంటాయి.
కరెక్టే,
సివిల్ సప్లై
రాయట్లేదు అది,
ఇవన్నిటి కూడా కరెక్టే.
చలాన్ కట్టడానికి వీటికి ఉంటాయి.
అది ఎప్పుడు రాయట్లేదు కదా.
ఈ అమౌంట్, ఆ అమౌంట్ మన ఖర్చు రాయట్లేదు. దీంట్లో వచ్చిన కమిషన్, ఈ ఫోన్ కమిషన్ అంటే రఫ్గా చెప్తాను, ఇది వదిలేండి. మనం కమిషన్ తీసుకుంటాం, ఖర్చు మనం సబ్మిట్ చేయాలి, అది తీసుకోం.
ఆరో
మనం కమిషన్ తీసుకున్నప్పుడు ఏంటంటే ఈ కమిషన్ మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో పడుతుంది ప్రతి నెల.
పర్ పర్ every month
every month మూడు వేలు నాలుగు వేలు. అది కూడా ఈ మంత్ అయిపోతే వన్ మంత్ టూ మంత్స్.
నమస్తే అండి, నా పేరు కృష్ణమోహన్, అసిస్టెంట్ రిజిస్ట్రార్, వెదులుపల్లి పిఏసిఎస్కి అఫీషియల్ పిఏసీ కింద ఉన్నాను నేను. ఈవేళ పదమూడో తారీఖు సోమవారం ఉదయం పదకొండు గంటలకి వెదులుపల్లి పిఏసిఎస్ యొక్క సర్వసభ్య సమావేశం జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ జనరల్ బాడీ మీటింగ్లో గతంలో జరిగిన fifty one enquiry report place చేయడం, అలాగే ఒకటి నాలుగు నుంచి ముప్పై తొమ్మిది దాకా రెండు వేల ఇరవై ఐదు దాకా ఉన్న జమా ఖర్చులు ఆమోదించడం, అలాగే సొసైటీలో రైతులకి త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ రిబేట్ మీద చెక్స్ అయ్యి ఇష్యూ చేయడం, ఆ మొదలగు అంశాలన్నీ పెట్టాము. దాంట్లో ఎంక్వైరీ రిపోర్ట్ కూడా రైతులందరికీ, సంఘ సభ్యులందరికీ చూపించడం జరిగింది. ఈ ఎంక్వైరీ రిపోర్ట్ మీద డీసీఓ గారు ఫైండింగ్స్ కూడా ఇచ్చి ఉన్నారు. ఆ ఫైండింగ్స్ కూడా జనరల్ బాడీలో ప్లేస్ చేయడం జరిగింది. రైతులందరూ చూశారు, సాటిస్ఫై అయ్యారు. సార్, ఇంకా దీని మీద పెండింగ్ మనకి ఏంటంటే సర్చార్జ్ ఆర్డర్ ఇవ్వాలి డిఆర్ గారు. డిఆర్ గారు సర్చార్జ్ ఆర్డర్ కూడా ఇవాళ రేపట్లో ఇచ్చేస్తున్నారు, అయిపోయేలా ఉంది. అయిపోగానే అది కూడా రైతులకు న్యాయం జరుగుతుంది. దీని దీని బట్టి రైతులందరికీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు రైతులు బాకీలు కట్టేశారు కదా సార్, ఆ కట్టేసిన బాకీలు మొత్తం చెల్లి అయిపోయినట్ట, లేకపోతే మరి అది మళ్ళీ ఏమైనా ఉంటారు రైతులది?
అది సర్చార్జ్ చెల్లు అయిపోయినట్టే అవుతుందండి.
సర్చార్జ్ ఆర్డర్లో డిఆర్ గారు ఎంక్వైరీ కండక్ట్ చేశారు. సర్చార్జ్ ఆర్డర్ ఎంక్వైరీ, ఆ సర్చార్జ్ ఎంక్వైరీ దాన్ని బట్టి సర్చార్జ్ ఆర్డర్ రిలీజ్ చేస్తారు ఇవాళ డిఆర్ గారు. ఇవాళ రేపట్లో వస్తుంది ఆర్డర్ సర్చార్జ్ ఆర్డర్. అది రాగానే దాంట్లో క్లారిటీగా విషయం ఉంటుందండి. ఏ రైతు అమౌంట్ ఏం చేయాలి, మిస్అప్రాప్రియేషన్ జరిగిన అమౌంట్ మీద ఎవరి మీద ఏ యాక్షన్ తీసుకోవాలి, సివిలా క్రిమినలా, ఇవన్నీ కూడా డిఆర్ గారు హీరింగ్స్ ప్రకారం ఆ సర్చార్జ్ ఆర్డర్లో పొందుపరుస్తారు. దాని ప్రకారం యాజ్ ఎ పిఎస్సీగా యాక్షన్ నేను తీసుకుంటాను.
అన్యాక్రాంతమైన టోటల్ అమౌంట్ ఎంత సార్ ఒకసారి చెప్తారా?
సుమారు కోటి ముప్పై నాలుగు లక్షల దాకా మిస్అప్రాప్రియేషన్ జరిగిందండి. దాంట్లో యాభై ఎనిమిది లక్షలు సుమారు రికవరీ అయింది. ఇంకా రికవరీ అవ్వాల్సిన అమౌంట్ డెబ్బై ఆరు లక్షలు.
ఇంకా డెబ్బై ఆరు లక్షలు రావాల్సి ఉందండి.
డెబ్బై ఆరు లక్షలు ఇంకా రావాల్సింది.
ఈ అమౌంట్ రికవరీ చేయడానికి ఇప్పుడు సురేంద్ర నాని అనబడే వ్యక్తి ఇప్పుడు మనకి ఎంత కట్టారు సార్ పిఎస్సిఎస్?
సురేంద్ర డెబ్బై ఆరు లక్షలు సురేంద్ర ఉంటాడండి. అంటే కొన్ని అమౌంట్లో సురేంద్ర ప్లస్ అదర్స్ లైబిలిటీ ఉంటుంది, జాయింట్ అండ్ సెవరల్ లైబిలిటీ. కొన్నిట్లో ఓన్లీ సురేంద్రదే ఉంటుంది. అలా సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల దాకా జాయింట్ అండ్ సెవరల్ లైబిలిటీ ఉంటుంది. మిగతా యాభై ఆరు లక్షలు ఓన్లీ సురేంద్రకే ఉంటుంది.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఈ మా జనరల్ బాడీ మీటింగ్ ఈరోజు వాయిదా వేశారు సార్.
జనరల్ బాడీ మీటింగ్ వాయిదా ఏం లేదని జరిగిపోయింది కదా మీటింగ్.
జనరల్ బాడీ మీటింగ్ అయిపోయినట్టండి.
జనరల్ బాడీ మీటింగ్ జరిగింది ఇవాళ.
మరి రేపే రేపు ఫైనల్ మీటింగ్ ఫైనల్ మీటింగ్ రేపా?
మీటింగ్ ఏముందండి, మీటింగ్ ఏముంటుంది, సర్చార్జ్ ఆర్డర్స్ ఇస్తారు డిఆర్ గారు. ఈ సార్ ఎంక్వైరీ రిపోర్ట్ బేస్ చేసుకుని రిమార్క్స్ రాసి డీసీఓ గారు సబ్మిట్ చేస్తే డీసీఓ గారు ఫైండింగ్స్ ఇస్తారు.
డిఆర్ గారు రేపు వస్తారండి.
ఆ ఫైండింగ్స్ మీద సర్చార్జ్ ఆర్డర్ డిఆర్ గారు ఇస్తారండి. డిఆర్ గారు సర్చార్జ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత సర్చార్జ్ ఆర్డర్లో క్లారిటీగా ఉంటుంది, ఎవరి మీద సివిల్ ఉందా క్రిమినల్ ఉందా, ఏ యాక్షన్ తీసుకోవాలి, అన్నీ క్లియర్ క్లారిటీగా సర్చార్జ్ ఆర్డర్లో వస్తాయి. దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం. యాజ్ ఏ పిఎస్సీగా నేనైనా సీఈఓ అయినా ఎవరైనా సర్చార్జ్
కంటిన్యూ ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ అనంతరం సర్చార్జీలు కూడా చెప్పేయాలి కదా సార్. మరి
సర్చార్జ్ ఆర్డర్ చెప్పాలని ఏం లేదండి, నాకు అవ్వాలి కదా, సర్చార్జ్ ఆర్డర్ అవ్వాలి కదా. సర్చార్జ్ అంటే ఎంక్వైరీ అంటే అది కోర్టు అండి, డిఆర్ గారు కోర్టు. అది కోర్టుని మీరు ఈ టైంలో చేయండి ఆ టైంలో చేయండి మనం చెప్పలేం కదా. కోర్టు జడ్జి గారు, డిఆర్ గారు జడ్జి స్థానంలో ఉంటారండి.
ఇప్పుడు
అందుకని సర్చార్జ్ ఆర్డర్ డిఆర్ గారి పరిధిలో మ్యాటర్ డిఆర్ గారు ఇస్తారు సర్చార్జ్ ఆర్డర్.
ఈ డబ్బులు దుర్వినియోగమైన డబ్బులు రికవరీ చేస్తానన్నారు కదా, ఇప్పుడు రికవరీ అనంతరం మా సురేంద్ర ఎలియాస్ నాని మీద క్రిమినల్ చర్యలు ఏమైనా తీసుకుంటారా సార్?
తీసుకుంటారు, డెఫినెట్గా ఉంటాయండి. క్రిమినల్ సివిల్ రెండు కూడా పెట్టారు ఎంక్వైరీలో, రెండు చర్యలు కంపల్సరీగా ఉంటాయి.
Okay sir.